హాయ్ అండి, నేను Satya. Welcome to the my channel. Dubai night time ఎలా ఉందో చూడండి, కలర్ఫుల్గా లైట్లతోటి చూడండి ఎంత బాగుందో. చూసారా, నాలుగు బిల్డింగ్లు ఒకే బిల్డింగ్లు చూడండి ఒకేలా ఉన్నాయి సేమ్. చాలా బాగుంటుంది ఆ బిల్డింగ్ల కింద కూడాని. కింద 2 ఫ్లోర్స్ మొత్తం కార్లు, కొత్త కార్లు షోరూమ్స్ అండి అనమాట అండి. మొత్తం అన్నీ కింద మొత్తం రెండు రెండు ఫ్లోర్లు మొత్తం కార్ షోరూంలో ఉంటాయి అక్కడ. చాలా ఎక్సలెంట్ ఉంటాయి, మంచి మోడల్ కార్స్ ఉంటాయండి దుబాయ్లో. అన్నీ ఎలా ఉన్నా కానీ మంచి మంచి కార్స్ ఉంటాయి. చూడండి ఆ ఏరియా ఎంత బాగుందో నైటు. ఇక్కడ టైం 10 అయిందండి. చాలా బాగుంది, దూరంగా కనిపిస్తుంది అది. అది మాలు. ఈ యొక్క దేశం పేరు, ఆ మాల్ పేరు ఒకటండి, అబుదాబి మాల్. చాలా ఎక్సలెంట్ ఉండదు లోపల కూడాని. మాలు ప్లస్ షాపింగ్ మాల్ అండి, మొత్తం అన్నీ ఉంటాయండి అక్కడ. అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి సేమ్ బిల్డింగ్లో. చాలా బాగుంటుందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. మనుషులు తెల్లవార్లు తిరిగి కూడా ఇక్కడ అసలు ఎవ్వరికి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి. చాలా అంటే చాలా సేఫ్టీ కంట్రీ దుబాయ్. చాలా అంటే చాలా సేఫ్టీ, అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు మనకి. దొంగతనం జరగటం, లేకపోతే ఎవరైనా మనల్ని భయపెట్టడం నైట్ టైంలో. ఈ టైం మన ఇంటి దగ్గర తిరగలమండి? అసలు అస్సలు తిరగలేం. ఈ వీధిలోంచి ఆ వీధిలోంచి వెళ్ళాలంటే కూడా చాలా భయపడుతూ వెళ్ళాలి. నేను ఒక్కరిదాన్నే వచ్చాను వీడియో తీసుకోవడానికి సరదాగానే. చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్టివ్గా ఉంటుంది. లోకల్ అతను నడుచుకుంటూ వెళ్తున్నాడు, అరాబిక్ అతను. ఇక్కడ ఎందుకు తీస్తున్నావు ఈ టైంలో వీడియో ఏంటి? పోలీస్ గార్డులు ప్రతి రోడ్డుకి ఒక పోలీస్ గాడి ఉంటుంటుంది, కానీ ఎవ్వరు కూడా మనల్ని ఆపి ఎవ్వరు ఏమీ అడగరు. ఈ కనిపిస్తుంది చూడండి, కనిపించే బిల్డింగు బ్యాంక్ అది మొత్తం బిల్డింగు. కిందంతా 3-4 ఫ్లోర్స్ మొత్తం బ్యాంక్ అండి.
కార్లు అయితే చూడొచ్చండి. స్పెషల్గా కార్ పార్కింగ్కి చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఈ ఏరియా అంతా మొత్తం కార్ పార్కింగ్ ప్లేస్ ఇది. కొంచెం డిస్టర్బ్ ఉండొచ్చు వీడియో కూడాని. మొత్తం ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. చాలా అంటే ఈ ఏరియాకి ఎక్కువ కార్ పార్కింగ్ కంపల్సరీ. బిల్డింగ్ కట్టామంటే దాంట్లో 6-7 ఫ్లోర్స్ మొత్తం కార్ పార్కింగ్ కంపల్సరీ ఉంటుంది అనమాట. చాలా సెక్యూరిటీగా ఉంటుందండి దేశం అంతానే. మనం ఇంత నైట్ తిరిగినా ఏం చేసినా తాగటం అయితే కుదరదు రోడ్డు మీద. ఎవరు మందు తాగే వాళ్ళు అయితే ఉంటారు కదా చాలామంది అండి, అటువంటిది అయితే రోడ్డు మీద అలవాటు ఉండదు. మనకి ఇంటి దగ్గర కిరాణా షాపులు ఉన్నట్టు అడుగడుక్కి ఒక మందు కొట్టు ఉంటుందండి. అదే బ్రాంది విస్కీ అమ్మి కొట్లు ఉంటాయి. మనం వెజిటేబుల్ కొనుక్కున్నట్టు చాలామంది కొనుక్కుని వెళ్తూ ఉంటారు. చూడండి కార్లు ఎంత బాగా పార్క్ చేశారు. ఏమాత్రం కొంచెం అటు ఇటు పార్క్ చేశారా ఆటోమేటిక్గా గాడిలో తిరుగుతూ ఉంటాడు పోలీసుడు. ఆటోమేటిక్గా ఫైన్ వస్తుంది మనకి. వచ్చింది వెళ్ళింది ఏం తెలియదు, మెస్సేజ్ వెళ్తుంది అంతే కారు గల అతనికి, నీకు పార్కింగ్ ఫైన్ వచ్చిందని. ఎంతో కాదండి, మన ఇంటికాడ డబ్బులు 10,000 వేస్తాడు ఫైను. ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఆ 10,000 కట్టవలసిందే. ఇదంతా చూడండి, అంత కార్ పార్కింగ్ చాలా బాగుంది. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Bye bye అండి, గుడ్ నైట్.